anupama parameswaran ఈ పేరు వినగానే కుర్రకారు గుండెల్లో గిటారు మోగుతాది. మొదట్లో పెళ్లి చేసుకోవాలనుకునే పిల్ల అంటే ఇలాగే ఉండాలనుకునేవాళ్ళు. ఎన్ని సినిమాలు ఫ్లాప్ అయినా ఆమెకి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉండేది. అయితే ఆ తర్వాత అవకాశాల కోసం బి గ్రేడ్ మూవీస్కి ఏమాత్రం తక్కువ రావు అనేలాంటి మూవీస్ చేసింది. ఇక ఎప్పుడైతే అవకాశాల కోసం తనకంటే చిన్నవాడైనా సరే ఆ స్టార్ హీరో కొడుకుతో పబ్లిక్గా తిరిగేస్తుంది. దానితో వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళిన ప్రతి చోట నుంచి పర్సనల్ ఫొటోస్ లీక్ అవ్వటం, ఇక ఇదంతా చూసి anupama parameswaran స్వయంగా తన సోషల్ మీడియా అకౌంట్లో లిప్ లాక్ ఫోటోని పోస్ట్ చేసి అందరికీ లైఫ్ పార్ట్నర్ అని కన్ఫర్మేషన్ ఇచ్చింది. ఇంతకు ఆ స్టార్ హీరో కొడుకు ఎవరు? ఇలాంటి పనులకు అనుపమ తల్లిదండ్రులు కూడా ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? హీరో రామ్తో పెళ్లి వరకు వెళ్తాది అనుకున్న రిలేషన్ ఎందుకు బ్రేకప్ అయింది? క్రికెటర్ బుమ్రాతో ఎంగేజ్మెంట్ ఎందుకు క్యాన్సిల్ అయింది? మొదట వరుస అవకాశాలు ఇచ్చిన దిల్ రాజు ఇప్పుడు ఎందుకు అవకాశం ఇవ్వడం లేదు? వీటి వెనుక ఉన్న కారణాలేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
anupama parameswaran ఈమె 1996 ఫిబ్రవరి 18న కేరళలోని త్రిశూర్లో ఒక మలయాళీ కుటుంబంలో పరమేశ్వరన్, ఎరెక్నాథ్, సునీత అనే దంపతులకు జన్మించింది. ఈమెకి అక్షయ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక ఈమె తల్లిదండ్రులు ఎల్ఐసిలో పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవారు. అనుపమ తన స్కూలింగ్ని డాన్ బాస్కో హయ్యర్ సెకండరీ స్కూల్లో కంప్లీట్ చేసింది. చదువులో అంతంత మాత్రమే ఉన్న అనుపమకి చిన్నప్పటి నుంచి డ్యాన్స్, సింగింగ్ పైన ఇంట్రెస్ట్ ఉండడంతో తన తల్లిదండ్రులు చిన్న వయసులోనే కొట్టాయంలోని ఆర్ట్ థియేటర్ కల్చరల్లో డ్యాన్స్ మరియు యాక్టింగ్ క్లాసెస్లో జాయిన్ చేశారు. అలా తను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు యాక్ట్రెస్ అవ్వాలంటే ముందుగా మోడల్ అవ్వాలని అలా మోడలింగ్ చేయడం స్టార్ట్ చేసింది. దీంతో కొన్ని లోకల్ బ్రాండ్స్కి మోడల్గాను, టీవీలో వచ్చే రియాలిటీ షోస్లో బ్యాక్గ్రౌండ్ మోడల్గా చేసేది. ఇదిలా ఉంటే తన డిగ్రీని కొట్టాయంలోని సిఎంఎస్ కాలేజీలో చదువుతున్నప్పుడు తనకి హీరోయిన్ అవ్వాలనే కోరిక ఎక్కువైనా ఇండస్ట్రీలోకి ఎలా వెళ్ళాలో, ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియక సతమతమయ్యేది. ఈ క్రమంలోనే కొంతమంది ఆర్టిస్ట్, కోఆర్డినేటర్స్ని కలిసి ఛాన్స్ల కోసం అడిగినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇదిలా ఉండగా ఒక సినిమాకి కొత్త హీరో, హీరోయిన్స్ కావాలని, వయసు 18 నుండి 24 లోపు ఉండాలని వాల్ పోస్టర్ మీద యాడ్ చూసిన అనుపమ తన ఫొటోస్ని అందులో మెన్షన్ చేసిన ఈమెయిల్కి పంపింది. ఇక అలా 2 వీక్స్ అయినా రిప్లై రాకపోయేసరికి తను సెలెక్ట్ అవ్వలేదేమో అని లైట్ తీసుకుంది. కానీ 2 వారాల తర్వాత మూవీ ఆఫీస్ నుంచి అనుపమకి కాల్ రావడంతో తన తల్లిదండ్రులతో కలిసి ఆడిషన్స్లో పాల్గొనగా తన యాక్టింగ్ అంతంత మాత్రమే ఉండడంతో ఆడిషన్ తీసుకున్న అసిస్టెంట్ డైరెక్టర్ నువ్వు సెలెక్ట్ అయితే సెకండ్ రౌండ్ ఆడిషన్కి పిలుస్తామని అక్కడి నుంచి పంపించేశారు. ఇక ఆ మూవీ డైరెక్టర్ ఆడిషన్కు వచ్చిన అమ్మాయిల వీడియోలను చూసి అందులో అనుపమ లుక్స్ తను తీయబోయే మూవీలో థర్డ్ హీరోయిన్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వడంతో ఆ పాత్రకి అనుపమని సెలెక్ట్ చేశాడు. అదే ప్రేమ మూవీ. ఆ డైరెక్టర్ అప్పటికే నివిన్ పోలితో నేరం అనే మూవీ చేయగా అది హిట్ అవ్వడంతో మళ్ళీ అదే హీరోతో సాయి పల్లవి ఫస్ట్ హీరోయిన్గా మడోనా సెబాస్టియన్ సెకండ్ హీరోయిన్గా కన్ఫర్మ్ చేసి అనుపమని థర్డ్ హీరోయిన్గా సెలెక్ట్ చేశాడు. అలా ఎప్పుడైతే ప్రేమ మూవీ షూటింగ్ స్టార్ట్ అయిందో ఆ సినిమాతో తన లైఫ్ మారిపోతుంది అనుకున్న అనుపమ తన చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేసి ఫుల్ ప్లేజ్గా హీరోయిన్ అవ్వాలని డిసైడ్ అయింది. ఇక ప్రేమ మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యి 2015 మే 29న రిలీజ్ అవ్వగా 4 కోట్లు ఖర్చు పెట్టి తీసిన మూవీ 76 కోట్లను కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో అనుపమ దిశ దశ రెండు మారిపోతుంది అనుకుంది. కానీ ఆ మూవీ తర్వాత చిన్న చితక పాత్రలు, సెకండ్ హీరోయిన్గా సపోర్టింగ్ రోల్స్లోనే ఛాన్సులు వచ్చేవి తప్ప మెయిన్ హీరోయిన్గా ఛాన్సులు వచ్చేవి కావు. అలా మలయాళంలో జేమ్స్ అండ్ అలైస్ మూవీలో ఒక చిన్న పాత్రను చేయగా ఆ తర్వాత తెలుగులో త్రివిక్రమ్ డైరెక్షన్లో ఆఆలో నెగిటివ్ పాత్ర చేస్తూ తెలుగులోకి కూడా ఎంట్రీ ఇచ్చింది. ఇక అలా ఈ మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకున్న తనకి ప్రేమ మూవీతో వచ్చిన క్రేజ్తోనే నాగ చైతన్య నటించిన ప్రేమంలో అనుపమకు థర్డ్ హీరోయిన్గా చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఆ మూవీ కూడా రిలీజ్ అయి యావరేజ్గా ఆడడంతో తన మకాంని తమిళ్లోకి మార్చేసి ధనుష్తో సెకండ్ హీరోయిన్గా కోడి అనే మూవీలో యాక్ట్ చేసింది. ఇక ఆ మూవీ కూడా ఫ్లాప్ అవ్వడంతో తనకి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పడింది. ఇక ఈ క్రమంలోనే కొంతమంది సలహా మేరకు ప్రొడ్యూసర్ దిల్ రాజుని కలవడం, అతనితో పెరిగిన మంచి పరిచయం కారణంగా శర్వానంద్ హీరోగా, అనుపమ హీరోయిన్గా శతమానం భవతి మూవీలో నటించే అవకాశం రాగా ఆ మూవీ రిలీజ్ అయి హిట్ టాక్ను తెచ్చుకుంది. దీంతో అప్పటి నుండి అనుపమ తెలుగులో ఏ మూవీ చేయాలి, ఏ మూవీ చేయకూడదు అనే విషయాన్ని దిల్ రాజు దగ్గరుండి చూసుకుంటూ నానితో కృష్ణార్జున యుద్ధం, బెల్లంకొండ శ్రీనివాస్తో రాక్షసుడు, సాయిధరమ్ తేజ్తో తేజ్ I love you అనే మూవీస్లో యాక్ట్ చేపించడంతో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఉన్న అనుపమ దిల్ రాజు సపోర్ట్తో బిజియెస్ట్ హీరోయిన్గా మారింది. ఇక అలా ఒకవైపు తెలుగులో మూవీస్ చేస్తూనే మరోవైపు దుల్కర్ సల్మాన్తో జోమాంటే సువిశేషంగల్, మణియరల్ అశోకన్, కురుప్ అనే మూవీస్ని చేస్తూ తెలుగు, మలయాళంలో బిజీగా ఉన్న అనుపమ స్టార్ హీరోయిన్గా ఎదుగుతుందని అందరూ అనుకున్నారు. ఈ క్రమంలోనే ఉన్నది ఒకటే జిందగీ మూవీ చేసేటప్పుడు అనుపమకి రామ్కి మంచి స్నేహం ఏర్పడగా వీరిద్దరు కలిసి మళ్ళీ హలో గురు ప్రేమ కోసమే మూవీ చేయడం, ఆ షూట్ టైంలో వీరి స్నేహం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి డేట్ చేయడం మొదలుపెట్టారు. ఇక అలా వీరిద్దరూ చెట్టా పట్టాలేసుకుంటూ తరచూ మీడియాలో కనిపించడంతో ఇద్దరు సీరియస్ రిలేషన్లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారన్న రామ్ మాత్రం అనుపమతో ఉంటూనే మరోవైపు రాఖీ ఖన్నాతో క్లోజ్గా ఉంటున్నాడని తెలుసుకున్న అనుపమ రామ్తో ఉన్న రిలేషన్కు ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఇక ఇదిలా ఉంటే ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే అనుపమ ఉన్నట్టుండి జస్ప్రీత్ బుమ్రాని ఇన్స్టాలో ఫాలో చేయడంలో అనుపమ క్రికెట్ అభిమానిగా తనని ఫాలో అవుతుంది అనుకున్నారు. కానీ అనుపమ అప్పటికే బుమ్రాని మ్యూచువల్ ఫ్రెండ్ ద్వారా ఒక పార్టీలో కలవడం, అలా వీరిద్దరికి పెరిగిన మంచి సాన్నిహిత్యం కారణంగా తరచూ బుమ్రాని కలిసేందుకు అనుపమ గుజరాత్లోని అతని ఇంటికి వెళ్లడంతో వీరిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని, అఫీషియల్గా తమ రిలేషన్ని మీడియాతో చెప్పబోతున్నారనే వార్తలు మీడియాలో హల్చలయ్యాయి.
ఇక అలా కొన్ని రోజులు అన్నీ బాగానే సాగినా ఆ తర్వాత వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడం, బూమ్రాకి అనుపమ సినిమాలో నటించడం నచ్చక తనని అవాయిడ్ చేస్తూ సంజనా గణేష్ అనే యాంకర్తో ప్రేమలో పడి 2021లో ఆమెను పెళ్లి చేసుకోవడంతో అనుపమతో ఉన్న రిలేషన్కు ఫుల్ స్టాప్ పడింది. ఇక అలా అనుపమ బ్రేకప్ డిప్రెషన్లో ఉన్నప్పుడే దిల్ రాజు తన రిలేటివ్ అయిన ఆశిష్ రెడ్డి చేసిన రౌడీ బాయ్స్ మూవీలో యాక్ట్ చేపించగా అప్పటికే అనుపమ మార్కెట్ డౌన్ అవ్వడంతో ఆ మూవీలో ఎప్పుడు చేయనంత బోల్డ్గా నటించడం, అది చూసిన ఆడియన్స్ అందరూ ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఇక అలా రౌడీ బాయ్స్ మూవీ భారీ ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయి ఫ్లాప్ అవడంతో దిల్ రాజు వల్లే అనుపమ కెరియర్ డిస్ట్రాయ్ అయిందనే వార్తలు వినిపించాయి. ఈ క్రమంలోనే వరుస ఫ్లాపులతో సతమతమవుతున్న నిఖిల్ తను చేసిన కార్తికేయ 2 మూవీలో ఎస్టాబ్లిష్ హీరోయిన్ తీసుకోవాలని ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్స్ అందరినీ అడిగినా ఎవరు ముందుకు రాకపోవడంతో అనుపమని హీరోయిన్గా కాస్ట్ చేయడం జరిగింది. అలా ఈ మూవీ ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయింది. కానీ ఆ వెంటనే వచ్చిన 18 పేజెస్, బటర్ఫ్లై, ఈగల్ అనే movies back to back release అయ్యి ఫ్లాప్ అవ్వడంతో అనుపమ కెరియర్ మళ్ళీ మొదటికి వచ్చింది. ఇక అలా ఎప్పుడైతే టిల్లు స్క్వేర్ మూవీలో నటించిందో అందులో తాను చేసిన గ్లామర్ పాత్రకి గాను ఆడియన్స్ తనని గ్లామర్ ఆర్టిస్ట్గా ముద్ర వేశారు. దీంతో తెలుగులో ఇక ప్రయోజనం లేదనుకున్న అనుపమ తన మకాన్ని తమిళ్కి మార్చేసి సైరన్, డ్రాగన్ అనే మూవీస్ చేయగా ఇప్పుడు విక్రమ్ కొడుకు ధ్రువ్తో bison అనే మూవీ చేస్తూ ఆ మూవీ టైంలోనే వీరిద్దరికి మంచి పరిచయం ఏర్పడగా ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి డేట్ చేయడం మొదలుపెట్టారు.
అయితే బయట కూడా వీళ్ళిద్దరూ డేట్ చేస్తూ ఉండటం వల్ల మూవీలో హీరో హీరోయిన్ల మధ్య కెమిస్ట్రీ బాగా కుదిరిందని, romantic scenes, lip lock scenes చాలా బాగా వచ్చాయనంటూ డైరెక్టర్ ఈ సినిమాకి హైప్ ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇక ఇదిలా ఉంటే ధృవిక్రమ్ ఇప్పటికే భనిత సంధు అనే తన మొదటి మూవీ హీరోయిన్తో 4 ఏళ్ల నుండి సీరియస్ రిలేషన్లో ఉంటున్నాడు. అప్పట్లోనే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు వచ్చాయి. ఇదంతా చూస్తుంటే ఎప్పటిలాగే అనుపమని వాడుకొని bison మూవీ పబ్లిసిటీ కోసం లిప్లాక్ ఫొటోస్ లీక్ చేసి వాళ్ళ టీం చేసే పబ్లిసిటీ స్టంటే అనిపిస్తుంది. ఇప్పటివరకు అనుపమ హీరోయిన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా 24 సినిమాలో యాక్ట్ చేయగా ఈమె నటనకు గాను ఒక ఐఫా అవార్డుతో పాటు ఒక జీ సినీ అవార్డు కూడా గెలుచుకుంది.
ప్రస్తుతం అనుపమ ఒక్కొక్క సినిమాకి ₹1 కోటి పారితోషికం తీసుకుంటుంది.
మీలో ఎవరైతే అనుపమని పెళ్లి చేసుకోవాలనుకున్నారో డార్లింగ్ అని టైప్ చేసి తన నటించిన సినిమాలో ఫేవరెట్ ఏదనేది తప్పకుండా తెలియజేయండి.